అందరికీ నమస్తే అండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద వేసిన సుంకాల ప్రభావం ఇప్పుడిప్పుడే కనిపిస్తోంది. మన దేశం నుంచి అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతున్న వస్తువులు గిరాకీ తగ్గిపోయింది. ముఖ్యంగా ఆక్వా పరిశ్రమ దెబ్బతిన్నది. రొయ్యలు, ష్రింప్ ఎక్కువగా వెళ్తుంది కదా, అది దెబ్బతిన్నది. అండ్ ఆల్రెడీ పగడాలు, ముత్యాలు దానికి సంబంధించి కూడా కొన్ని ఆగిపోయాయి. అలాగే ఫార్మా బై ప్రోడక్ట్స్ కూడా కొన్ని ఆగిపోయాయి. సో అక్కడ ఆల్రెడీ అక్కడికి వెళ్ళిన వావి కూడా రేట్లు అమాంతం పెరిగిపోయాయి. దాదాపుగా $10 ఉన్నది $15, $15 ఉన్నది 19, $20 రేట్లు పడుతున్నాయంట. దాంతో అక్కడ ప్రజలు కూడా రేట్లు పెరిగిన రేట్ల వలన వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి సొల్యూషన్ యాక్చువల్లీ డొనాల్డ్ ట్రంప్ చేతుల్లో ఉన్నప్పటికీ ఆయన ఇప్పుడు వెనకడుగు వేసే అవకాశం లేదు. ఒక ఈగోయిస్టిక్గా, ఒక నియంతృత్వంగా ఆయన ఉన్నాడు కాబట్టి వాళ్ళే మా దగ్గరికి చర్చలకు రావాలి, మమ్మల్ని బతిమలాడాలి, మేము పెట్టిన కండిషన్ రష్యాతో చమురు డీల్ క్లోజ్ చేసుకోవాలి, మాతోనే వ్యాపారాలు చేయాలి, మేము చెప్పిన వాళ్ళతోనే వ్యాపారం చేయాలనే ఆలోచనతో ట్రంప్ ఉన్నాడు కాబట్టి అది మన దేశ ప్రయోజనాలకు దెబ్బ కాబట్టి మనోళ్ళు అమెరికా దారిలో లేదంటే వాళ్ళతో బేరాలకు వెళ్ళే ఆలోచనతో లేరు. సో దీనికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఏంటంటే ఇతర దేశాలతో ఒప్పందాలు పెంచుకోవడం. ఇతర దేశాలు ఇప్పుడు ఇక్కడ ఉత్పత్తి అవుతున్న ఆక్వా ఉత్పత్తులు అమెరికాకే ఎందుకు వెళ్ళాలి, ఇతర దేశాలకు ఎందుకు వెళ్ళకూడదు? యూకేకో, యూఏఈకో ఇలా ఇతర దేశాల్లో కూడా అవకాశాలు ఉంటాయేమో పరిశీలిస్తే పోలా. అందుకని ఇండియా వాళ్ళు ఒక వారం రోజుల నుంచి కూడా ఈ ఆర్థిక నిపుణులు కావచ్చు, ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ రంగాల్లో ఉన్న నిపుణులు కొన్ని దేశాలను గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. 50 దేశాలను ఐడెంటిఫై చేశారు. ఇదిగో మన దేశంలో ఉన్న అమెరికా, మన దేశంలో ఉత్పత్తి అయ్యి అమెరికా వెళ్తున్న, అమెరికా ఎక్స్పోర్ట్ అవుతున్న ఈ ఐటమ్స్, ఈ ఐటెం ఈ దేశానికి ఉపయోగం, సో వాళ్ళతో మీరు మాట్లాడండి, ఈ ఐటెం ఈ దేశానికి ఉపయోగం, వాళ్ళతో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది, మీరు మాట్లాడండి అని కొన్ని ఆల్టర్నేటివ్ మార్గాలు సూచించారు. దానిలో భాగంగా 50 దేశాలు ఇండియా మన ప్రభుత్వ దృష్టికి వచ్చాయి. ఆ 50లో 20 దేశాలు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాయి మనోళ్ళు పెట్టిన ప్రపోజల్కి. ఇదిగో మాకు అమెరికా వాళ్ళు ఇంత సుంకం విధించారు కాబట్టి సో అండ్ సో ఉంది అంటే అన్ని దేశాలు కూడా ఇంటర్నేషనల్ అఫైర్స్ ఫాలో అవుతాయి కదా. ఆ దేశ విదేశాంగ శాఖలో ఆ దేశ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఎంతవరకు, ఎందుకంటే అమెరికా దెబ్బ ప్రపంచంలో చాలా దేశాల మీద పడింది, అతను చాలా దేశాల మీద సుంకాలు పెంచాడు. కాబట్టి ఇప్పుడు అమెరికాకి ఆల్టర్నేటివ్గా చాలా దేశాలు అమెరికాకి సంబంధం లేకుండా మనలో మనం బిజినెస్ డీల్స్ చేసుకుందాము అనే ఆలోచనకు వచ్చాయన్నమాట. ఉదాహరణకు రీసెంట్గా జరిగిన కొన్ని బిజినెస్ డీల్స్ మనం సెర్చ్ చేస్తే ఇండియా యూకేతో ఒక కీలకమైన వాణిజ్య ఒప్పందాన్ని చేసుకుందనమాట. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ FTA ఖరారు చేసింది. దీనివల్ల రెండు దేశాల మధ్య కూడా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ వాల్యూ పెరుగుతుంది. అలాగే European free trade association EFTA, Ireland, లీచ్టెన్స్టీన్, నార్వే మరియు స్విట్జర్లాండ్ దేశాల సభ్యులుగా ఉన్న EFTA కూటమితో కూడా ఇండియా ఒక ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించి ఒక ఒప్పందం చేసుకుంది. అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE వాళ్ళతో కూడా అండ్ ఆస్ట్రేలియాతో కూడా ఒక ఒప్పందం చేసుకుంది. ఇలా ప్రపంచం మొత్తం మీద ఒక 20 దేశాలను ఐడెంటిఫై చేశారు. రష్యా కావచ్చు, చైనా కావచ్చు. ఇప్పుడు చైనా నుంచి మనం చాలా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అలాగే చైనా కూడా మనం చాలా ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. రష్యాకు మనం ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఒక 20 దేశాలను గుర్తించి ఆ 20 దేశాలతో ఈ నెలాఖరులోగా కొన్ని కీలకమైన ఒప్పందాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకు ఉపశమనం ఉంటుంది. ఎవరైతే దీన్ని ఉత్పత్తి చేస్తున్నారో ఉత్పత్తిదారులకు కొంత ఉపశమనం ఉంటుంది. సో ఇప్పుడు అమెరికాలో ఆ దెబ్బ ఇప్పుడు కొంతకాలం అయ్యాక అమెరికాలో కొరత ఉంటుంది. ఇప్పుడు అమెరికన్లు వాడే కొన్ని ఇప్పుడు మన దగ్గర నుంచి ఎందుకు తీసుకెళ్తారు వాళ్ళు మెడికల్ ఫార్మా ప్రొడక్ట్స్? అక్కడ వాళ్ళకు ఉత్పత్తి జరగదు కాబట్టి వాళ్ళు మన దేశం మీద ఆధారపడతారు. లేకపోతే అంతగా అభివృద్ధి చెందిన అమెరికా మన దేశం మీద ఎందుకు ఆధారపడతారు? అక్కడ దొరకవు కాబట్టి. ఇప్పుడు కొన్నాళ్ళు అయినప్పుడు మనం అమెరికా కాకుండా వేరే దేశానికి పంపిస్తే వాళ్ళకి ఆకలి తెలుస్తుందిగా. ఆకలి తెలిసినప్పుడు ఆటోమేటిక్గా ప్రజల నుంచి ప్రభుత్వానికి కొన్ని అర్జీలు వెళ్తాయి కదా, అప్పుడు ప్రభుత్వం దిగిరావాలి. సో మనకి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు అనుకుని డొనాల్డ్ ట్రంప్ ఈ చర్యకు ఉపక్రమించారు కాబట్టి మనం ఆల్టర్నేటివ్స్ చూసుకుంటే ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకొని ఒక 2-3 నెలల పాటు దాన్ని కొనసాగిస్తే అప్పుడు అమెరికానే దిగొచ్చే అవకాశం ఉంటుంది. ఇదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా విషయంలో మార్చి ఏప్రిల్ నెలల్లో చైనాకు సుంకాలను అమాంతం పెంచేశాడు ఆయన. ఒకనొక దశలో కొన్ని ప్రోడక్ట్స్ మీద 100%, 200% కూడా సుంకాలు వేశాడు. సో దాన్ని అలా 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 తగ్గిస్తూ వచ్చాడు. సో అలాగే ఇప్పుడు ఈ నెలాఖరున ఇండియా, చైనా, రష్యా ఈ 3 దేశాల అధ్యక్షులు కలవబోతున్నారు. మన ప్రధానమంత్రి మోదీ గారు, చైనా అధ్యక్షుడు అండ్ రష్యా అధ్యక్షుడు కలవబోతున్నారు. చైనాలో ఒక కీలకమైన మీటింగ్ జరగబోతోంది. దానికి ముందు రష్యా అధ్యక్షుడు పుతిన్ మన ఇండియా రాబోతున్నారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు చైనా వెళ్ళబోతున్నారు. సో ఈ పరిణామాలన్నీ కూడా కీలకం కాబోతున్నాయి. వీళ్ళ మధ్య దౌత్య సంబంధాలు, ఆర్థికపరమైన సంబంధాలు మెరుగవుతాయి. ప్లస్ ఇండియా ఈలోగా ఆల్టర్నేటివ్గా ఇంకొన్ని దేశాలతో కొన్ని బిజినెస్ డీల్స్ చేసుకుంటుంది. సో ఇవన్నీ కూడా సొల్యూషన్స్ అనమాట. డొనాల్డ్ ట్రంప్ వేసిన సుంకాలకు సొల్యూషన్స్. మేబీ ఇవి కార్యరూపంలోకి వస్తే కొంత నష్టాల నుంచి గట్టెంకొచ్చు అని భావిస్తున్నారన్నమాట. Thank you.